అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత కింద ఇప్పటికే డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు. కానీ ఇక్కడ ఏమైందంటే ఇంకా మనకు డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారు. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు పడకపోతే కనుక ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సాయం అనేది అందుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం రైతులకు. ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే ఆయన అందిస్తూ ఉంటారు. మరి ఒక విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే వేస్తూ ఉంటారనమాట. సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇట్లా ఆయన డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఆయన ఈ తొలి విడత కింద ఈ సంవత్సరంలో తొలి విడత కింద ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత కింద ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. మరి డబ్బుల విడుదల ప్రారంభమైనప్పటికీ కూడా ఇంకా మనకు డబ్బులు పడినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు ఎందుకు పడవు, ఏంటి, ఏ కారణం చేత మనకి డబ్బులు జమ కావనే విషయాన్ని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి రైతులు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు వస్తాయా రావనే విషయం తెలుస్తుంది. మరి రైతులు ఎలా చెక్ చేసుకోవాలి, ఏం చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఖచ్చితంగా రైతులు ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు వస్తే తెలంగాణలో ఉన్న రైతులకు మనకు రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనకు డబ్బులు అయితే విడుదలైపోవడం జరిగింది రైతులకు. మరి ఇంకా డబ్బులు విడుదల కానటువంటి రైతులైతే, అంటే డబ్బులు జమ కానటువంటి రైతులైతే కనుక ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇట్లాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉంటే మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సాయం ఎప్పటికప్పుడు మీకు నేను అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకాన్ని మొన్నటి రోజున ఆయనైతే విడుదల చేయడం జరిగింది. ఇక మొన్నటి రోజున ఈ డబ్బులు విడుదలైనప్పటికీ కూడా ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది రైతులు ఇబ్బంది కూడా పడుతూ ఉన్నారు. మరి ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చి ఈ పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికి జమ అవుతున్నాయని చూస్తే ముఖ్యంగా ఏ రైతులకైతే ఈకేవైసీ ఉంటుందో, ఏ రైతులకైతే మనకు ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ రైతులకు మనకు ఎక్కువగా ఇక్కడ డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. మరి ఎవరికైతే ఈకేవైసీ మరియు ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ లేదో ఆ రైతులకు ఇక్కడ డబ్బులు పడకుండా ఉందన్నమాట. మరి అటువంటి రైతులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఈ డబ్బులు మాకు ఎందుకు పడవు, ఏంటి మాకు పడకపోవడానికి కారణాలు ఏంటి అని అడిగారు. ముఖ్యంగా రైతులు చేయాల్సిందల్లా ఏంటంటే మీరు ఏం చేస్తారంటే ముందుగా మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మరి Annadata Sukhibhava dot P M Kisan dot Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి జాబితాలో ముందుగా పేరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు అక్కడ లిస్ట్లో కనుక పేరుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ లిస్ట్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మీరు ఆ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. మరి అట్లా చెక్ చేసుకున్న తర్వాత మీరు పీఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటే కనుక మీకు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే లేట్ అయింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రైతులకి. మరి రైతులు ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు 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 ఈ విధంగా ఈ ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది విడుదలైపోతుంది అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు అయ్యే డబ్బులు విడుదలయ్యే అవకాశమే లేదు. మరి రైతులు ఇదే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రైతులకు చాలా ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. చాలా ప్రతిష్టాత్మకంగా వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ కేంద్ర ప్రభుత్వం వారికి ఎప్పటికప్పుడు మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది రైతులకు. మరి ఈ విషయాలన్నీ కూడా రైతులు మనకు అప్డేట్ చేసుకుంటూ ఉన్నారు. మరి అప్డేట్స్ అన్నీ చేసుకుంటూ దాని ప్రకారం ఇక్కడ లబ్ధి పొందుతూ ఉన్నారనమాట. మరి పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారనమాట. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడతలు పూర్తిగా జమ చేసేసి ఇప్పుడు ఇరవై విడతను విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. అంతేగాని మనకు వేరే విధంగా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు. మరి కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరొకసారి చెక్ చేసుకోండి, ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదలవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ అంతకు డబ్బులు జమ కాకపోతే కనుక మీకు నేను కారణాలు అనేది వెల్లడిస్తాను. ఆ కారణాలు మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మరి వెంటనే కూడా మీరు జాబితాలో పేర్లు అయితే చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయనుకోండి, మీకు ఆటోమేటిక్గా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు, డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని నా దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.